హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే సింపుల్గా కందగడ్డ కర్రీ చేశాను. ఫుల్ వీడియో చూడాలి అనుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కందగడ్డ ఎంతమంది చేసుకుంటారండి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చితే. ఏం లేదండి, జస్ట్ కందగడ్డ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బాగా శుభ్రం చేసుకోవాలి ముక్కలని. తర్వాత ఒక బాండిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పసుపు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కందగడ్డ ముక్కలని యాడ్ చేయాలి. చేసిన తర్వాత దానిలో టమాటా అండ్ కారం, సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం ముక్కలు అనేది దగ్గరికి అయ్యాక అండ్ కొంచెం వాటర్ యాడ్ చేయాలి. యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. తరువాత కొబ్బరి పొడి అండ్ ధనియా పొడి వేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేయాలి. కర్రీ అనేది దగ్గరికి అయిపోతుందండి. సేమ్ మనం ఆలు ఎలా చేసుకుంటామో ఈ కందగడ్డ కూడా అలానే అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీ కూడా. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫుల్ వీడియో నేను పెడతానండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుందండి. కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. Subscribe friends. Almost curry అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.